స్తోత్రం, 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 స్తోత్రం. ప్రేయర్ ట్యాక్స్ పెట్టి ప్రభువా నీకు స్తోత్రం, దేవా నీకు స్తోత్రం. రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తండి, నోరిప్పండి. ప్రభా, సంఘ క్షేమాభివృద్ధి ఉపవాస కూడికని ఈ రెండవ రోజు ఈ రాత్రి ఇంతవరకు ప్రభా మీరు పాటల ద్వారా, వాయిద్యాల ద్వారా అయ్యా మీ నామానికి మహిమ తెచ్చుకున్నందుకు స్తోత్రం ప్రభా. అయ్యా ఈ సోషల్ మీడియా, యూట్యూబ్, ఫేస్బుక్ పరిచర్య ద్వారా కూడా మీ నామాన్ని ఘనపరుచుకుంటున్నందుకే స్తోత్రములు ప్రభా. మీరు మా మధ్యలో నీకు దైవజనులను అయ్యా అభిషక్తులైన దైవజనులు తీసుకొచ్చిన విధానం బట్టి నీకు స్తోత్రాలు అయ్యా. ఈ రాత్రి సూటిగా తేటగా నాతో మాట్లాడండి. సంపూర్ణంగా నేను మార్చబడాలి. నాలో అరాకొర భక్తి ఉండకూడదు, నాలో చేదైన వేరు ఏదో ఒకటి ఉండకూడదు అయ్యా. అయ్యా నేను వెదగకపోవడానికి, నేను ఆశీర్వదించబడపోవడానికి ఏదైనా చేదైన వేరుంటే ఈ రాత్రి నేను ఆ చేదైన వేరంతా తీసివేసుకుంటానయ్యా. ఒక చిన్న తీర్మానం చేసుకోవా. నీ అంతరంగంలో పాపం పెట్టుకొని దేవుని ఆరాధిస్తే అది దేవుడికి నచ్చదు కదా. నీ అంతరంగంలో ఏదైనా దుష్టత్వం, అది వ్యసనం కావచ్చు, అసూయ కావచ్చు, కక్ష కావచ్చు, ఏదైనా మన అంతరంగంలో దేవుని ఆరాధిస్తే నిజంగా మన ఆరాధన దేవుడు అంగీకరించడు. ఇశ్రాయేలులు ఆరాధించినప్పుడల్లా, ఇశ్రాయేలు స్తుతించినప్పుడల్లా వారి మధ్యలోనికి పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చేవాడు. ఇశ్రాయేలులు యెరికో చుట్టూ తిరిగి స్తుతించినప్పుడు యెరికో కోట గోడలు కూల్చిన దేవుడు ఈ రాత్రి ప్రతి విధమైన యెరికో అనుభవం అంతా కూడా యేసు నామములో కూలిపోవునుగాక. నా దేవుడు ఈ రాత్రి యెరికో లాంటి పాపం, యెరికో అనగా లోకం, పాపం, అవినీతి, అక్రమం, అన్యాయం, అవన్నిటిని నా దేవుడు ఈ రాత్రి నిర్మూలన చేయబోతూ ఉన్నాడు. ఈ రాత్రి ఆరాధనలో పాలు పంపులు పొందుతున్న నీవు యెరికో అనగా లోకం, పాపం, అవినీతి ఏదైనా ఉంటే విడిచిపెట్టుకొని దేవుని ఆరాధించు. జయించలేకపోతున్నావా? శక్తిహీనుడు అయిపోతున్నావా? శక్తిహీనురాలు అయిపోతున్నావా? మేలైంది చెయ్యనెరిగి అలా చేయని వానికి పాపము కలుగుతుంది. మేలు చేయటానికి నువ్వు ఇష్టపడి రాత్రి, దేవుడు దర్శించే రాత్రి, రాత్రి ఈరోజే నీలో ఉన్న అవిధేయతలన్నీ దేవుని సన్నిధిలో ఒప్పుకున్నట్లయితే, లైవ్లో వింటున్న బిడ్డలారా, లైవ్లో వీక్షిస్తున్నటువంటి వారిలారా, దేవుడు మీతోనూ సూటిగా తేటగా మాట్లాడుతున్నారు. ఇక ఎంతకాలం లోపం, అవిధేయత, బలహీనతలను ఉంచుకొని దేవుడు నిన్ను దీవించట్లేదని చెప్పుకుంటావు? దేవుడు నిన్ను ఇంకా ఆశీర్వదించట్లేదని ఎందుకు చెప్పుకుంటున్నావు? ఆయన నిన్ను ఆశీర్వదించకపోవడానికి కారణం బైబిల్ చెప్తుంది, నీ పాపములే. ఆయన మనకు మేలు చేయకుండాటకు కారణం మీ పాపములే.
ఆయన ఆశీర్వదించకపోవడానికి ఆయన హస్తాలు కురుచుగా లేవంట. నీ ప్రార్థన వినబోవడానికి ఆయన చెవులు మందంగా లేవంట. నీ దోషము, నా దోషం, మన ప్రతి పాపం దేవుని ముఖ దర్శనము చూడకుండా కప్పివేస్తున్నాయి. ప్రభువా, ఈ రాత్రి నన్ను కడుగు. ప్రార్థన చేసుకునే సమయం ఇది. అందరూ ప్రార్థన చేసుకోండి, పశ్చాత్తాపడండి. నన్ను కడగండి, నన్ను కడక్కుండా ఇక్కడి నుంచి పంపించొద్దయ్యా. నీ